Hyderabad Chaitanyapuri police station పరిధిలోని భర్త అత్తమామల వేధింపులు భరించలేక ఊహ అనే వివాహిత నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్యాయత్నం చేసింది. విషయం తెలుసుకున్న యువతి బంధువులు యువతిని చికిత్స నిమిత్తం మలకపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. మంగళవారం హాస్పిటల్ వద్దకు వచ్చిన భర్త స్నేహితులను యువతి తల్లిదండ్రులు ప్రశ్నించగా యువతి కుటుంబ సభ్యులు బంధువులపై దాడి చేసి చితకబాదినట్లుగా బాధితులు వెల్లడించారు. కాగా దాడి దృశ్యాలు స్థానిక సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సూర్యాపేట జిల్లాకు చెందిన బుర్రా తిరుమలేష్కు తమ బంధువుల అమ్మాయి అయిన ఊహను నాలుగు సంవత్సరాల క్రితం ప్రేమ పేరుతో మోసగించి గర్భవతిని చేసి అబార్షన్ చేయించగా పెద్దల సమక్షంలో మాట్లాడి వివాహం చేయించారు. ఈ వివాహం మొదటి నుంచి ఇష్టం లేని అబ్బాయి తల్లిదండ్రులు అన్నదమ్ములు తరచూ భార్యాభర్తల మధ్య తగాదాలు సృష్టించి వరకట్న వేధింపులు చేస్తూ హింసించడం జరిగిందని బాధిత యువతి కుటుంబ సభ్యులు ఆరోపించారు. కాగా దాడి ఘటనపై మలక్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోకుండా ఇరు వర్గాలపై కేసు నమోదు చేయడం ఏంటని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాగా బాధితురాలు మాట్లాడుతూ తన భర్తకు తనకు ఫోన్ చేసి తన కుటుంబ సభ్యులతో పాటు తన బాబును సైతం అంతం చేస్తానని బెదిరించాడని వాపోయింది. ఈ విషయమై తనకు తన కుమారుడికి న్యాయం చేయాలని సదరు యువతి చైతన్యపురి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
ముందుగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు చుట్టుపాక ప్రభాకర్ మాదిగ, నేను ఎంఆర్పిఎస్ ఫౌండర్. అయితే ఈరోజు నిన్న దళిత మహిళ అయినటువంటి దళిత పేద బిడ్డ బుర్రా ఊహ అనే అమ్మాయి ఆత్మహత్యపై ప్రయత్నం చేసుకుంది అని చెప్పేసి అని మాకు తెలియడం నాకు తెలియడం జరిగింది. నాకు తెలిసిన వెంటనే ఏం జరిగిందని వాకప్ చేయగా ఊహ యొక్క భర్త అయినటువంటి తిరుమలేష్ అనే వ్యక్తి ఈ అమ్మాయిని శారీరకంగా, మానసికంగా వరకట్న వేధింపుతో పాటు ఇంట్లో చాలా నిర్బంధించి చాలా చిత్రహింసలకు గురి చేసిండు. అందు కారణంగా అమ్మాయి స్లీపింగ్ టాబ్లెట్ తీసుకొని చనిపోవాలని నిర్ణయించుకుందన్న విషయం నాకు తెలిసింది. అదే క్రమంలో అమ్మాయి టాబ్లెట్ తీసుకున్న తర్వాత కనీసం అమ్మాయిని కాపాడే దిశ కూడా వాళ్ళు కానీ వాళ్ళ మామ కానీ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు కూడా స్పందించలేదు. ఊహ యొక్క భర్త తిరుమలేష్ అనే వ్యక్తి ఈ అమ్మాయి చనిపోవాలి అని చెప్పేసి అని ఉద్దేశపూర్వకంగా చూసిండు అనేది నేను గమనించడం జరిగింది. ఈ విషయంలో వారి యొక్క కుటుంబ సభ్యులైనట్టు వాళ్ళ అక్కకు, వాళ్ళ మేనమామకు, వీళ్ళందరికీ అమ్మాయి ఫోన్ చేసి చెప్పగానే వాళ్ళు తీసుకొచ్చి హుటాహుటిన శాలివాన మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన వెంటనే ఊహ భర్త అయిన తిరుమలేషు వీళ్ళకు ఫోన్ చేసి బెదిరించి బెదిరిస్తూ మీరు ఎందుకు అడ్మిట్ చేశారు, అమ్మాయి చావనియండి అని చెప్పేసి అని వీళ్ళని బెదిరించడంతో పాటు ఆ రోజే దుర్ దుర్భాషలు ఆడుతూ వీళ్ళపైన కొంత దాడి చేసే ప్రయత్నం చేశాడు. వీళ్ళు ఈ అమ్మాయి ఇప్పుడు చేస్తే బాగుండదు అని చెప్పేసి అని తిరుమలేష్ అనే వ్యక్తి తెల్లారి వెంటనే వాళ్ళ అనుచరులతోటి కొంతమంది రాజకీయ వ్యక్తులు, మల్లేష్ మామ అంట, మలక్పేట మల్లేష్ మామ, మల్లె మల్లేష్ మామ అనే అనుచరులు, వారి యొక్క అనుచరులు వచ్చేసేసి పదిహేను ఇరవై మంది మూకుమ్మడిగా వారి కుటుంబ సభ్యులను దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా, ఎంఆర్పిఎస్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నా, పోలీస్ శాఖ వారు కూడా హెచ్చరిక జారీ చేస్తున్నా, దయచేసి చెప్తున్నా, పారదర్శకత లేకుండా ఈ ఈ యొక్క కేసును పూర్తిగా విచారణ చేపట్టి ఈ మహిళల పైన అమానుషంగా ఎక్కడ పడితే వాళ్ళ యొక్క చెప్పుకోని విధంగా వాళ్ళపైన దాడి చేస్తూ తిట్లు ఇష్టం వచ్చినట్టుగా అసభ్య పదాలతో దూషించడం జరిగిందని చెప్పేసి అని మాకు ఆవేదన మాకు తెలియజేశారు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. చెప్తున్న పోలీసు అధికారులకు విన్నపం ఏమంటే, దయచేసి ఈ యొక్క కేసును నీరు గార్చకుండా ఎంతమంది అయితే దాడి చేసిర్రో ఆ దాడి చేసిన వ్యక్తులందరినీ ఎమ్మటే అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి, ఆ కుటుంబ ఆ మహిళలకు అందరికీ న్యాయం చేయాలి. ఒకవేళ పోలీస్ శాఖ వారు కనుక తగిన న్యాయం చేయకపోతే ఎంఆర్పీ పక్షాన ఈ వృత్తం చేస్తాము. మహిళా విభాగం అంతా దిగుతుంది, మహిళా విభాగంతో పాటు ఈ మహిళలందరికీ అండగా నిలబడుతుంది. ఎవరైతే ఈ నాయకుడు అనేట చెప్పుకోబడుతున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో దయచేసి చెప్తున్నాను, మాదిగల మాదిగల మధ్యన చిచ్చు పెట్టొద్దు. ఇది కుటుంబ సమస్య, కుటుంబ సభ్యులను పిలిచి పరిష్కరించాలి తప్పితే ప్రైవేటు వ్యక్తులు ఇటువంటి కొంతమంది గంజాయి వ్యక్తులు, గంజాయి తాగి మందు తాగే వ్యక్తులను ఉసిగొలిపి వీళ్ళపైన చంపుమని చెప్పి దాడి చేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అని ఆ వ్యక్తికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా.
ఈమె మా మేనగోడలు. మేనగోడలు అయితే ఈమెని తిరుమలేష్ అనే వ్యక్తి ట్రాప్ చేసిండు. ట్రాప్ చేసి ఆమె ప్రెగ్నెంట్ చేసిండు. ప్రెగ్నెంట్ చేసిన తర్వాత మేము అడిగినాం, అరే చిన్న నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు, నువ్వు నాకు బామ్మర్ది అవుతావు కదా, నువ్వు నా మేనగోడలు కదా, ఇట్లా ఎందుకు చేసినావు మేము అడిగినాం. అడిగితే లేదని చెప్పి వాళ్ళ ఊరి పెద్ద మనుషులు వాళ్ళని పిలిపించుకొని అట్లా కాదు ఇట్లా కాదు మేము మాట్లాడుకుంటాం, మేము చేసుకుంటాం, ఇష్టపడతామని మాట్లాడాము. మాట్లాడితే మేము అడిగినాం, అట్లా కాదు చిన్న తప్ప అదే అనగానే అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పి అమ్మాయిని కొంచెం భయభ్రాంతులు లోన్ చేసి అమ్మాయిని వాళ్ళందరూ తీసుకుపోయి ఒక రూమ్లో వేసి ఆ రాత్రి ఉంచి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ తీపిచ్చేసి వాళ్ళు ఊరికి తీసుకుపోయారు. ఊరికి తీసుకుపోయినాక మేము అందరం కలిసి బతిలాడినాం, అట్లా కాదు చిన్న మీరు కావాలంటే మాట్లాడి చేద్దామని అన్నాం. అయినా వాళ్ళు వినలేదు. తీసుకుపోయిన తర్వాత మేము ఊరికి వెళ్ళినాం. ఊరికి వెళ్ళి మా ఊరు కుల పెద్ద మనుషులు తీసుకుపోయి వాళ్ళ ఫాదర్ని వాళ్ళందరినీ తీసుకుపోయి వాళ్ళ ఊరికి వెళ్ళి మాట్లాడినాం. అయ్యేది కాదు సార్, తెలుసు తెలుగు జరిగింది, మీ ఏదైనా చేసి మంచితనంతో పెళ్లి చేస్తామని చెప్పినాం. చెప్పి అమ్మాయిని మేము తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన ఆరు నెలల దాకా ఇదే టార్చర్ పెట్టిండు, రాకపోవడం, మాట్లాడకపోవడం, చేయడం. మళ్ళీ ఈ అమ్మాయి ఉంటే జీవితం ఆగమవుతుందని చెప్పి మీ అందరం కలిసి ఊరికి వెళ్ళి ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులు ఈ ఊరు పెద్ద మనుషులు మాట్లాడి పెళ్లి చేసినాం. పెళ్లి చేసినాం, ఒక రెండు మూడు నెలలు మంచిగా ఉన్నారు. ఇదే గొడవలు ఇక మీ మీ వాళ్ళతో మాట్లాడదు, మీ మామలతో మాట్లాడదు, మీ అక్కలతో మాట్లాడదు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, నువ్వు నాతో ఉంటేనే ఉంటావు, లేకుంటే చంపేస్తా అని చెప్పి చాలా టార్చర్ చేసిండు.
మధ్యరాత్రి వదిలేసిపోయిండు.
ఎందుకు అంతకుముందు ఏం గొడవలు లేవా మీకు?
ఆ గొడవ గొడవ అయితే నార్మల్గా ఏం కాదు, మంచిగానే ఉన్నాం. నేనైతే మంచిగానే ఉన్నా, తిన్నా, పడుకున్నా. ఆయన ఆ రోజు ఆ నైటు మందు తెచ్చుకుండు, తాగిండు.
అది అవసరం
తాగిన తర్వాత సార్ తిని పడుకుంటాడని చెప్పేసి
వద్దు వద్దు, అటు వేసుకో, అటు వేసుకో.
చెప్పు, నువ్వు చెప్పు.
తిని పడుకుంటాడని చెప్పేసి ఆయన ఇక తాగింది ఏమైనా చేసుకుని అన్నట్టుగా నేను బాబుని చూసుకున్నా, తినబెట్టినా, పడుకున్నా. నేను పడుకున్న తర్వాత ఆయన ఇక నేను పడుకుంది చూసి ఆయన ఎటు ఎటు వెళ్ళిపోయిండో నాకైతే తెలియదు. మధ్యరాత్రి గణేష్ వచ్చిండు మా ఇంటికి, డోర్ కొట్టిండు. మధ్యరాత్రి ట్వెల్వ్కో వన్కో డోర్ కొట్టిండు. డోర్ కొట్టేసి తిరుమల తిరుమల కాల్ కలుస్తలేదు, తిరుమల ఏడని అంటే ఏమో మా ఆయన తెలియదు నాకు, ఇక్కడే ఉన్నాడు చూడని వెతికినాం. కొద్దిసేపు అక్కడ చుట్టుపక్కల వెతికినాం, లేడని తెలిసింది. తెలిసిన తర్వాత మళ్ళీ కొద్దిసేపటికి మా ఆయనే కాల్ చేసిండు. మా ఆయననే కాల్ చేసి కాల్ చేసింది ఆయన ఒక్కడే కాకుండా వాళ్ళ అన్నయ్య అయితేంది, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే, ఇంకా చుట్టుపక్కల వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరితో కాల్ కలిపి నాకు కాల్ చేసిండు. కాల్ చేసి మరి నేను ఇట్లా నేను ఉండను, నేను నేను సస్తా బత్తా అని చెప్పేసి అందరితోటి మాట్లాడుకుంటూ నాతో కూడా అదే మాట అంటుండు. ఎందుకు సస్తా బత్తా అంటున్నావు నీవు, నేను మంచిగా ఉన్నాను కదా ఇప్పటిదాకా, ఏం కాలే కదా, ఎందుకు వెళ్ళిపోయినా ఇంట్లో నుంచి అంటే, ఇంత మధ్య అయితే నీకు అంత ఏం బాధ అనిపించింది అని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినావు, ఏమైంది, నువ్వు ఫస్ట్ ఇంటికి రా, ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం, ఏదైంది మనం మనం మాట్లాడుకున్న తర్వాత నీకు అంతగా ఏదైనా బాధ అనిపిస్తే చేద్దాం, ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పినా కానీ నా మాట వినలేదు సార్. నేను అనుకుంటా తర్వాత ఏమైంది, మాట్లాడుకుంటా కాసేపటికి మళ్ళీ స్విచ్ ఆఫ్ వచ్చింది ఫోన్. నేను రాను, ఇంటికి రాను, ఎక్కడ ఎక్కడ ఎక్కడనే ఉంటాను, నేను రాను అని చెప్పేసి అన్నాడు.
అదే చెప్పమని రాదా నిన్న మొన్న.
కొద్దిసేపటి చెప్తున్నాను కొద్దిసేపు అయినాక స్విచ్ ఆఫ్ చేసుకుని స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వాళ్ళ అన్న కాల్ చేసిండు నాకు. వాళ్ళ వాళ్ళ సొంత అన్న కాల్ చేసి మరి ఇట్లా వన్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, వాళ్ళ ఇంట్లో లేడు కదా, నువ్వు పోయి పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇవ్వు, అట్లన్నా ఏమన్నా తెలుస్తుంది అని చెప్పేసి వాళ్ళ అన్ననే కాల్ చేసి చెప్పిండు నాకు. అప్పటిదాకా నాకు ఏం తెలియదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి ఇక్కడ నాకు అవన్నీ ఏం తెలియదు, వాళ్ళు చెప్తే కానీ నాకు తెలియనే తెలియదు. సరే అని చెప్పేసి ఎట్లయితుంది మా ఆయన నాకు కావాలి, ఏదైతే నాకు ఆయన సురక్షిత, ఆయన మంచిగా ఉంటే చాలు, నాకు ఇంటికి వస్తే చాలు అన్నట్టుగా ఆ ఉద్దేశంతో నేను పోలీస్ స్టేషన్ పోయినా, పోయి పిటిషన్ ఇచ్చిన. సార్ ఇట్లా నన్ను వదిలేసిండు సార్, ఇప్పుడు మధ్యరాత్రి అనుకోకుండా చెప్పకుండా వెళ్ళిపోయింది సార్ ఇంట్లో నుంచి, ఏమైతుంది అర్థం కావట్లేదు సార్, ఇప్పటిదాకా వాళ్ళు అందరితోటి కాల్ కలిపిండు, కాల్ మాట్లాడిండు, ఉన్నట్టుండి ఒకసారి స్విచ్ ఆఫ్ పెట్టుకుండు సార్, మరి ఏమైంది నాకైతే ఏం తెలియదు సార్, మరి ఇట్లా కనపడకుండా పోయింది సార్, ఎట్లనైనా చేసి మా ఆయన నాకు తీసుకురండి సార్, ఇక్కడ తీసుకురండి సార్ అని చెప్పి కాళ్ళు కాళ్ళు మొక్కిన అన్నీ చేసిన సార్, బతిలాడినా సరే అమ్మ ఏం కాదు నీకేం పట్టుకుంటాం చేస్తాం, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పేసి అన్నాడు. కొద్దిసేపటికి మళ్ళీ మా మామయ్య మా ఆయన వాళ్ళ నాన్న వచ్చిండు. వచ్చేసి మరి ఏమైంది ఎట్లా మరి ఏం చేద్దామని చూస్తున్నావు, నన్ను నా కొడుకుని చంపుదామని చూస్తున్నావా, మా వాళ్ళందరినీ చంపుదామని చూస్తున్నావా, లే లేకపోతే నువ్వు వా వాడిని చంపింది కాకుండా నిన్ను నీ కొడుకుని చంపేసి బొంద పెడితే ఏదైనా చేస్తాం, ఏం చేద్దాం అనుకుంటున్నావు అసలు మా ఫ్యామిలీని ఏం చేద్దాం అని చెప్పేసి నన్ను బ్లాక్మెయిల్, అసలు జరిగింది ఏంది అనుకోకుండా బ్లాక్మెయిల్ చేస్తారు సార్. మా మామయ్య అయితే వాళ్ళ ఫ్యామిలీ అయితే అందరూ బ్లాక్మెయిల్ చేస్తారు నన్ను నైట్. సార్ చేసిన తర్వాత ఏం కాలేదు మామయ్య, మంచిగా ఉన్నా, ఏమైందా అని చెప్పబెట్టకుండా వెళ్ళిపోయింది, ఏమైందో నాకు తెలియదు మామయ్య అన్నాక ఊరుకుని కొద్దిసేపటికి అట్లా అయిపోయింది. మళ్ళీ కాసేపటికి మా ఆయననే మా అన్నకి మా ఆయననే సొంత వాళ్ళ అన్నకి కాల్ చేసి ఇట్లా నేను ఇక్కడ ఉన్నా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ మా ఆయననే వాళ్ళ అన్న సొంత అన్నకి కాల్ చేసిండంట సార్.